Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులారా, ముఖ్యంగా andhrapradesh dsc నిరుద్యోగ యువత ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు ఏం కష్టాలు మీకు అందరికీ తెలుసు. పోస్ట్ పోన్ అంటే టైం టైం ప్రాబ్లం ఒకటి, అదేవిధంగా ఏజ్ ప్రాబ్లం ఒకటి, పర్సంటేజ్ ప్రాబ్లం ఒకటి, నార్మలైజేషన్ ప్రాబ్లం ఒకటి, అదేవిధంగా క్వశ్చన్ పేపర్ ఎలా ఇవ్వాలి ఈ ప్రాబ్లమ్స్ ఒకటి, అదేవిధంగా టెట్ ప్రాబ్లమ్స్ ఒకటి. వీటిపైన ఈరోజు live with Shri Hemanth Kumar sir, నిరుద్యోగ JAC Chairmen, గత ఇరవై సంవత్సరాల నుండి నిరుద్యోగ జేఏసీలో ఉండే అభ్యర్థుల యొక్క సమస్యల కోసం రకరకాల ఫైట్స్ చేశారు వీరు. అదేవిధంగా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిశారు ఈ ఇష్యూస్ మీద. మరి సో ఈ దీని మీద మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాను శ్రీ హేమంత్ కుమార్ సార్. అందువల్ల మీరందరూ కూడా ఐదు లక్షల మంది అభ్యర్థులు, పది లక్షల మంది అభ్యర్థులు, పేరెంట్స్, అభ్యర్థులు, మీరందరూ కూడా సాయంత్రం live live with Shivayya sir, with Shri Hemanth Kumar sir, మీరందరూ కూడా కనెక్ట్ కావాలి. మీ మీ తరపున మీ తరపున ముఖ్యంగా నేను అడగబోయేటటువంటి ప్రశ్నలు టైం ఇస్తున్నారు, మ్యాక్సిమం ఇవ్వడానికి అవకాశం ఉంది, అది లైవ్లో చెప్తాం. నెక్స్ట్ నెక్స్ట్ ఏజ్, అది కూడా లైవ్లో చెప్తాం. నెక్స్ట్ టెట్, టెట్ అది కూడా లైవ్లో సార్తో డిస్కస్ చేస్తాం. సో ఈ విధంగా రకరకాలైనటువంటి సమస్యలతో పర్సంటేజ్, డిగ్రీ మరియు ఇంటర్మీడియట్ పర్సంటేజ్ అది కూడా ఫైనల్ అయిపోయింది. నేను ఆల్రెడీ చెప్పాను, ఇది ఉండదు, తీసేస్తారు, తెలంగాణలో తీసేస్తారని. అదేవిధంగా ఈరోజు ఈనాడు పేపర్లో కూడా వచ్చింది. కాబట్టి నేను మీకు ఆల్రెడీ చెప్పాను, మీరు చదువుకోండి బాబు, చక్కగా చదువుకోండి, మీరు టెన్షన్ పడొద్దు, మీకు టైం ఇస్తారు, మీకు ఇవన్నీ కూడా సాల్వ్ చేస్తారు, పర్సంటేజ్ కూడా తీసేస్తారు, పాత ఇంతకుముందు ఎలా ఉందో అలా పెడతారని నేను చెప్పాను. అదేవిధంగా మరి గవర్నమెంట్ కూడా డెసిషన్ తీసుకుంటుంది. కాబట్టి మరి మా అంద మనందరికీ సపోర్టివ్గా ఇంకొక సారు పర్సన్ శ్రీ హేమంత్ కుమార్ని కూడా మీకు పరిచయం చేస్తాను. మీ తరపున, మీ ఐదు లక్షల మంది తరపున ప్రభుత్వానికి సార్ ద్వారా నా ద్వారా చేరే విధంగా, సమస్య చేరే విధంగా అతి త్వరలోనే అతి త్వరలోనే వీటి పైన మరి ఒక నిర్ణయం వచ్చే విధంగా చేస్తారు, చేస్తాం. కాబట్టి ప్రతి అభ్యర్థి ప్రతి అభ్యర్థి మీరు కనెక్ట్ కావాలి. సాయంత్రం live ఆరు గంటలు, ఈ ఆరు గంటల లైవ్లో మీకున్నటువంటి సమస్యలు, మీరు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మీరందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. సీఎం గారు mega D S C hero, mega D S C సృష్టికర్త, మెగా dsc క్రియేటివ్ క్రియేటర్. ఎందుకంటే అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల నుండి నేను కూడా సార్ యొక్క ఆధ్వర్యంలో రెండు డిఎస్సిల్లో టాప్ ర్యాంక్, మా జిల్లాలో టాప్ ర్యాంక్ సంపాదించుకున్నాను. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో లేదా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో andhrapradesh dsc విషయంలో, పోస్టుల విషయంలో నెంబర్ వన్గా ఉండబోతుంది. ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి సంవత్సరం dsc నోటిఫికేషన్ ఇవ్వాలని, ఎలాంటి సమస్యలు లేకోకుండా, పిల్లల్ని ఇబ్బంది పెట్టుకోకుండా, ఎప్పటికప్పుడు ఫ్రీగా జరిగే జరిగే విధంగా ప్రతి అభ్యర్థిని ఈ సెక్టార్ని ఈ సెక్టార్కి ఆహ్వానించే విధంగా చేస్తాను. ఈ సమస్యల మీద ఈరోజు live. Thank you.